అందరికీ మరనాత. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, సర్వోన్నతుడ, ప్రేమ స్వరూపుడ, ఈరోజు ఈ దినమున మీ వాక్యం ధ్యానించుండగా మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థించున్నాము. ఆమేన్. అందరికీ మరనాత. అలసిపోయారా? ఒకసారి మరనాత చెప్పండి. ఓకే. ఏడవ మాట ప్రవచనము, కీర్తనలు 31వ అధ్యాయము 5వ చరణము.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే.
నెరవేర్పు లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆయన తన చివరి మాట చెప్పేటప్పుడు ఏ మనుషులతోనూ మాట్లాడలేదు. చుట్టుపక్కన ఎవరున్నా వాళ్ళెవరితోనూ మాట్లాడలేదు. తన తల్లితోనైనా శిష్యులతోనైనా ఎవరితోనూ మాట్లాడలేదు. సిలువ నుండి పలికిన మొదటి మాట, చివరి మాట ఆయన దేవునితోనే ప్రార్థన చేస్తూ మాట్లాడారు. అయితే ఇక్కడ ఆయన చెప్తున్నారు, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పారు. ఇలా ప్రతి వ్యక్తి తన చివరి క్షణంలో కూడా తన జీవితాన్ని తండ్రికి అప్పగించుకోవాలి. ఉదాహరణకు అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 59వ వచనము.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫన్ పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
ఇక్కడ స్టెఫను తన మరణదినమందు క్రీస్తు అడుగుజాడలను అనుసరించాడు. అయితే యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుము అని అతడు ప్రార్థించాడు. అతడు తన హృదయం అంతటిని ప్రభువైపు తిప్పాడు. ఇంకా క్రీస్తు యొక్క ఈ చివరి మాటలను నాలుగు కోణములుగా చూస్తే, ఫస్ట్ది ఆధిక్యత గల బంధుత్వ మాట, రెండవది అప్పగించుకొను మాట, మూడవది జయము పొందిన వాని మాట, నాలుగవది నిరీక్షణ గలవాని మాట. ఫస్ట్ చూస్తే ఆధిక్యత గల బంధుత్వ మాట. దీన్ని the word of divine relationship అని అంటారు. The word of divine relationship. Relationship అంటే ఏంటండి? ఎవరికైనా తెలుసా రిలేషన్షిప్ అంటే ఏంటో? సంబంధం. కానీ ఇప్పుడు ఈ లోకంలో ఎవరేమనుకుంటారు? ఒక అమ్మాయికి అబ్బాయికి ఉన్న రిలేషనే రిలేషన్షిప్ అని అనుకుంటారు. కానీ తల్లిదండ్రులకి మనకి ఉన్నది రిలేషన్షిప్పే, ఫ్రెండ్స్కి మనకి ఉన్నది రిలేషన్షిప్పే. అంటే బంధం లాంటిది. డివైన్ రిలేషన్షిప్ అంటే అసలు దేవునికి ఈ రిలేషన్షిప్ ఎలా చూస్తారు దేవుడు? హోషియా 2వ అధ్యాయము 19-20 వచనాలు.
నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకొందును.
ఈ వాక్యంలో దేవుడు మనతో ఒక వివాహ సంబంధమైన లాంటి బలమైన ఒక బంధాన్ని ఏర్పరచుకుంటారు. అయితే ఇది ప్రేమ, నమ్మకం, కరుణతో ఉంటుంది. అంటే ఆయన డైరెక్ట్గా మనకు చెప్తున్నారు, నేను నీతో రిలేషన్షిప్లో ఉన్నాను అని. మనతోనే కాదు, ఇక్కడ ఉన్న అందరితో చెప్తున్నారు, నేను నీతో బలంగా ఒక రిలేషన్షిప్లో ఉన్నాను అని. దాన్ని డివైన్ రిలేషన్షిప్ అంటారు. అది నిష్కల్మష సంబంధం అని. అయితే ఇక్కడ చూసుకుంటే ఆధిక్యత గల బంధుత్వం అంటే యేసు మరియు దేవునికి మధ్య ఉన్న రిలేషన్షిప్ లాంటిది. అంటే అది సమీపమైనది, శాశ్వతమైనది, ఆ సంబంధాన్ని సూచిస్తుంది. యేసు దేవుని కుమారునిగా దేవునితో ఉన్న సంబంధాన్ని మన కంటికి చూపిస్తున్నారు. ఆయన స్టార్టింగ్ ఏ పదమైతే తండ్రి అని చెప్పారో చివరి మాటలో కూడా అలానే తండ్రి అని దేవుణ్ణి పట్టుకొని ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనము.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
రోమా 8వ అధ్యాయము 15వ వచనం.
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
మనకు క్రీస్తుతో ఉన్న సంబంధం సాధారణమైనదేం కాదు. ఆయన మనం పట్టుకొని ఉన్నారు. మనం ఏ పని చేసినా ఆయనకి తెలుస్తుంది. అయితే అలాగే ఆయన అదే సమయమున తండ్రితో కూడా ఆయనకుండిన బంధుత్వం యొక్క త్రాడు బహు స్థిరముగా ఉండేటట్టు చూసుకున్నారు. చివరి శ్వాస వరకు ఆ బంధుత్వం నిలిచేటట్టుగా చూసుకున్నారు. అది ఎలా దొరుకుతుందండి మనకి? సన్నిధి ద్వారానే దొరుకుతుంది. ఎంతమందికి ఈ పాట తెలుసో లేదో తెలియదు, కానీ ఒకసారి వినండి. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుటకే విలువైన అవకాశం.
నీ
కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. అలాగే మీ అందరికీ దేవుడు ఎప్పటి నుంచి తెలుసండి?
మీ అందరికీ దేవుడు ఎప్పటి నుంచో తెలుసు, మీరు నమ్ముకున్న తర్వాత నుంచి, అంతేనా? అందరు బైబిల్ తీయండి. యిర్మీయా మొదటి అధ్యాయము 5వ వచనం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
ఆయన మనల్ని గర్భములో రూపింపక మునుపే ఆయన మనము ఆయనకి తెలుసు. అలాగే లూకా సువార్త 2వ అధ్యాయము 49వ వచనము.
ఆయన, మీరేల నన్ను వెదుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పెను.
బాల్యమందు ఆయన ఆయన తండ్రి పనుల మీద నున్నారని వాళ్ళ తల్లిదండ్రులు దేవుని కోసం వెతుకుతున్నప్పుడు ఆయన ఈ మాట చెప్తా ఉన్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనము.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
ఇక్కడ శిలువ మీద ప్రభువు ఫస్ట్ మాటలో దేవుడు ఎలాగైతే తండ్రి అని చెప్పారో చివరి మాట వరకు కూడా ఆయన తండ్రి అని సంబోధిస్తూ వచ్చారు. అయితే మనం చివరి కూడా అలాంటి ఆధిక్యతతో కలిగి ఉండాలి. అసలు ఉండగలమా అలాగా? ఏదైనా ఒక కష్టస్థితి కానీ ఏదైనా ఒక అపాయం కానీ ఏమైనా వచ్చినప్పుడు అసలు నువ్వు ఉన్నావా దేవుడా అని అడుగుతాం. ఎవరైనా అడిగారా ఇక్కడ? ఎవరైనా అడిగారు? అందరూ అడిగే ఉంటారు, అసలు నువ్వు ఉన్నావా, ఒకవేళ ఉంటే నాకు 5 నిమిషాలు అది చేసి పెట్టాలి అని. కానీ ఇక్కడ దేవుడు అలా చేయలేదు, చివరి వరకు ఆయన్ని పట్టుకొనే ఉన్నారు. ఇంకా రెండవది చూస్తే అప్పగించుకొను మాట, the word of surrender. ఎవరు చేసుకుంటారు సరెండర్? సరెండర్ అంటే ఏంటి? అప్పగించుకోవడం. ఎలాంటి వాళ్ళు చేసుకుంటారు అప్పగించుకోవడం? ఎవరైతే వాళ్ళ వర్స్ట్ ఫేస్ని మొత్తం తెలుసుకొని వాళ్ళు వాళ్ళని అంగీకరించుకొని వాళ్ళ తప్పు తెలుసుకొని ప్రభు దగ్గరికి వెళ్తారు, వాళ్ళ జీవితం మొత్తం ప్రభువుని సమర్పించేసుకుంటారు. అయితే లూకారాసిన సువార్త 23వ అధ్యాయము 46వ వచనము.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఈ మాట క్రీస్తు చివరి శ్వాసలో పలికింది. ఇది దేవునిపై అతని సంపూర్ణ విశ్వాసాన్ని తెలియజేస్తుంది. యేసు తన ఆత్మను స్వచ్ఛందంగా తండ్రి చేతుల్లో అప్పగించుకొనుచున్నారు. కీర్తనలు 31వ అధ్యాయము 5వ చరణము.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే, విమోచించువాడవు నీవే.
ఇక్కడ మనము మన జీవితంలో ప్రతి విషయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. అది మన ఆలోచనలనైనా, పనులనైనా, భవిష్యత్తునైనా. ఇక్కడ చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తుని దేవునికి వదిలేస్తున్నారా? మీరు చూసుకోండి అని ఎప్పుడైనా ప్రార్థన చేశారా?
యవనస్తులు ఎప్పుడైనా వాళ్ళు ఎవరికైతే వివాహం గురించి ఆలోచిస్తున్నారో, మాకు ఇట్లాంటి వాళ్ళు కావాలి, మిమ్మల్ని మాదిరిగా ఉంచుకునే వాళ్ళు కావాలి అని ఎప్పుడైనా ప్రార్థన చేశారా? అట్లా మనము దేవునికి అప్పగించుకోవాలి. ఆయన అప్పగించుకున్నాడు అనే మాట భయంతో వచ్చినది కాదు, బాధ్యత కూడా ఆయన పరిగెత్తుకొని వెళ్ళిపోవడానికి వచ్చినది కాదు. అది సంపూర్ణ సమర్పణగా ఈ మాట ఉంది. అప్పగించుకొని జీవించిన అపోస్తలుడైన పౌలు 2వ తిమోతి 1వ అధ్యాయము 12వ వచనము.
ఈ శ్రమలను అనుభవించున్నాను గాని నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను.
అప్పగించుకున్న వాళ్ళు దేవునితో వెళ్తారు. అప్పగించుకున్న వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవునికి వాళ్ళని వాళ్ళు సమర్పించుకోగలరా చివరికి? ఇక్కడ బాల్యం నుండి క్రీస్తు అప్పగించుకొని జీవించాడు. ఆయన తల్లి యగు మరియా మరియు యోసేపు ఆయన శిశువుగా ఉన్నప్పుడే ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించారు. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయము 23వ వచనము. లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 23వ వచనం.
ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును.
పెరిగి పెద్దవాడైనప్పుడు క్రీస్తు తన తండ్రి చిత్తమును చేయుటకు సంపూర్ణంగా సమర్పించుకున్నారు. తన శరీరమును విమోచన క్రయధనమును నిర్దోషముగాని అప్పగించుకున్నారు. 1 తిమోతి 2వ అధ్యాయము 6వ వచనము.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలములయందు ఇయ్యబడును.
హెబ్రీ 9వ అధ్యాయము 4వ వచనము.
అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమను ఉండెను. ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు చిగురించిన అహరోను చేతికర్రయు నిబంధన పలకలును ఉండెను.
తండ్రి తన జీవితాన్ని, తన చేయాల్సిన పనులన్నింటినీ దేవునికి అప్పగించేసుకున్నారు. ఇంకా మూడోది చూస్తే విజయం పొందిన వాని మాట. విజయము పొందిన వాని మాట, the word of victory. The word of victory. Victory అంటే విజయము. ఎవరు సక్సెస్ కోరుకుంటారు ఇక్కడ? అందరూ కోరుకుంటారు సక్సెస్. లైఫ్లో ఇది చేయాలి, ఇవి సాధించాలి, ఏమైనా చేసి నా తల్లిదండ్రులకి రుణపడాలి, వాళ్ళు పెట్టిందంతా నేను తిరిగి ఇవ్వాలి అనేసి అనిపిస్తుంది, చదువుకునే వాళ్ళకి అనిపిస్తుంది. అయితే ఇక్కడ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనునది కల్వరి యుద్ధమందు ఒంటరిగానే దేవుడు యుద్ధం చేశారు. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము.
యేసు ఆ చెరకు పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు శిలువపై చనిపోవడం వల్ల పాపానికి మీద గెలుపు సంపూర్ణమైంది. అయితే ఇది శోకం కాదు, విజయం అంటే విక్టరీ. దేవునికి విక్టరీ వచ్చింది. ఎవరినెవరిని ఎదిరిస్తే విక్టరీ వచ్చింది ఆయనకి?
పాపాన్ని ఎదిరించారు, సాతాన్ని ఎదిరించారు. కొలసి 2వ అధ్యాయము 14, 15 వచనాలు.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను.
ఇక్కడ మన జీవితాల్లో పాపము, శోకము, శరీరానికి గల అర్హతను యేసు నాశనం చేశాడు. ఆయన జయం మన విజయమైంది. ఈ మాటకు మనకు ధైర్యం, నూతన నమ్మకాన్ని ఇస్తుంది. అయితే యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 18వ వచనం చూస్తే,
ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినెను.
ఆయన ప్రాణమును లాక్కొనుటకు వచ్చిన ప్రజల మీద ఆయన జయం పొందారు. ఆయన ప్రాణం కొరకు వేటాడిన అపవాది మీదను జయం పొందారు. ఎవరి నుంచి విక్టరీ పొందారు అని అడిగాను కదా ఇందాక. ఎవరి మీద నుంచి పొందారు? ఆయన్ని ఎవరైతే అప్పగించాలి అనుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి, అపవాది మీద నుంచి, వాళ్ళందరి నుంచి జయం పొందారు ఆయన. మొదటి యోహాను 3వ అధ్యాయము 8వ వచనము, అపవాది క్రియలను లయపరచుటకే గాని దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. హెబ్రీ 2వ అధ్యాయము 15వ వచనం.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
ఆయనను శ్రమల పాలు చేసిన వారు ఆయన ఆత్మను జయించలేకపోయారు. ఎవరైతే ఆయన్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారో వాళ్ళెవ్వరూ జయించలేదు. తిరిగి వెళ్ళిన వారే, అంటే వాటన్నిటిని ఎదిరించిన వాళ్ళే జయం పొందారు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. సాతాను జయించలేకపోయాను. అంతేకాదు, మరణం పాతాళం కూడా ఆయన జయించలేకపోయింది. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 26వ వచనము.
కడపట నశింపచేయబడు శత్రువు మరణము.
ఆదాము ద్వారా ప్రవేశించిన పాపము క్రీస్తు ద్వారా మృంగివేయబడింది. అంతేనా? క్రీస్తు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుకున్నారు. ప్రకటన 1వ అధ్యాయము 18వ వచనము.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
2వ కొరింథీ 5వ అధ్యాయము 8వ వచనము. మనము ధైర్యము గలవారమై ఈ దేహమును విడిచిపెట్టి క్రీస్తుతో కూడా ఉండుటకు కోరుకుందుము. కాబట్టి తండ్రి చేతికి ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనే మాట విజయఘోష వంటిది.
అంటే the word of victory వంటిది. ఇంకా నాలుగో చూస్తే నిరీక్షణ గలవాని మాట, the word of hope. రోమా 5వ అధ్యాయము 5వ వచనము.
ఎందుకనగా
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది.
నిరీక్షణ మనలను నిరాశపరచదు. అంటే హోప్, ఒక నమ్మకం ఉండాలి. ఒక దానికోసం ఎదురు చూస్తున్నాము అంటే అది మనం పొందాము అనుకున్నాము అంటే చివరికి ఏదో ఒక రోజు మనకు వస్తుంది. ఆయన నీ చేతికి అని చెప్పెను. కారణము తండ్రి చేతిలో నుండి ఎవరునూ ఆత్మను లాక్కొనలేరు అనే కదల్చబడని నిరీక్షణ ఆయనకున్నది. యెషయా 49వ వచనము 16వ వచనము.
చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి.
సాధారణంగా పాత నిబంధనలో పరిశుద్ధులు రాత్రివేళ చేయు కుటుంబ ప్రార్థన ఎలా ఉంటుందంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుము అని చేసేవారంట. అయితే దావీదు ఈ వాక్యమును కీర్తనలో వ్రాశారు. కీర్తనలు 31 అధ్యాయము 5వ చరణము.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే.
ఈ క్లుప్త ప్రార్థన పండుకొనుటకు ముందుగా మంచి నిద్ర కొరకు చేయు నిరీక్షణ గల ప్రార్థనగా ఉండెను. నిరీక్షణ గలవారమై మన ఆత్మను తండ్రి చేతికి అప్పగించి నిత్యత్వంలోనికి దాటి వెళ్ళుదము. తీతుకు 1వ అధ్యాయము 2వ వచనము.
మన అందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయినది. ఆ నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడనైన పౌలును మన అందరి విశ్వాస విషయములో.
క్రీస్తునందు లభించిన ఈ నిరీక్షణ మహిమగల నిరీక్షణ అయి ఉన్నది. అయితే ఆ నిరీక్షణ మనల్ని ఎన్నడూ సిగ్గుపరచనీయదు. ఇందాక చదివాం కదా రోమా 5:5, నిరీక్షణ మనలను నిరాశపరచదు. క్రీస్తునందు మనము నిరీక్షణ గలవారమై ఉండాలి. మన జీవితంలో చివరి క్షణంలో కూడా మనం దేవుని వైపు తిరిగితే ఆయన క్షమిస్తాడు. ఎన్ని పాపములు ఏం చేసినా కానీ. ఎవరు మన కోసం ప్రాణం ఇచ్చారు ఇప్పటి వరకు? ఎవరిని ఇచ్చారా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇచ్చారా మీకోసం ప్రాణం? ఎవరు ఇవ్వలేదు. అలానే మనకి మన కోసం దేవుడు ప్రాణం పెట్టారు. ఈ ఆశ మన విశ్వాస జీవితం యొక్క బలమైన మూలం. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.